అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు టాపిక్ ఏందంటే భూభారతి చట్టం రైతుల చుట్టం, ప్రగతి పదం సకల జనహితం మన ప్రజాప్రభుత్వం అనేటటువంటి నినాదంతో ఈ భూభారతి చట్టాన్ని రైతుల కోసం ప్రత్యేకంగా రూపొందించడం జరిగింది. ఈ భూభారతి యొక్క యాప్ గురించి, భూభారతిలో ఉన్నటువంటి విశేషాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. భూమి హక్కులు భద్రం, భూ సమస్యల సత్వర పరిష్కారం, రైతుల మేలు కోసం ప్రజాపాలనలో చారిత్రక మార్పు అని చెప్పి హెడ్డింగ్ పెట్టి పెట్టడం జరిగింది. భూభారతిలోని కీలక అంశాలు: ధరణి స్థానంలో కొత్త భూమి హక్కుల రికార్డు, భూభారతి హక్కుల రికార్డుల్లో తప్పుల సవరణకు అవకాశం, రిజిస్ట్రేషన్ ముటేషన్ చేయడానికి ముందు భూముల సర్వే, మ్యాప్ తయారీ, పెండింగ్ సాదా బైనామాల దరఖాస్తు పరిష్కారం, వారసత్వంగా వచ్చిన భూములకు ముటేషన్ చేసే ముందు నిర్ణీత కాలంలో విచారణ, భూమి హక్కులు ఏ విధంగా సంక్రమించినా ముటేషన్ చేసి రికార్డుల్లో నమోదు, పాసు పుస్తకాల్లో భూమి పటం, భూ సమస్యల పరిష్కారానికి రెండంచెల అప్పీల్ వ్యవస్థ, భూధార్ కార్డుల జారీ, ఇంటి స్థలాలకు, ఆబాది వ్యవసాయేతర భూములకు హక్కుల రికార్డు, గ్రామ రెవెన్యూ రికార్డుల నిర్వహణ, మోసపూరితంగా హక్కుల రికార్డులు మార్చి ఎవరైనా ప్రభుత్వ భూదాన్ అసైన్డ్ ఎండోమెంట్ వక్ఫ్ భూములకు పట్టాలు పొందితే రద్దు చేసే అధికారం. రెండవదిగా రికార్డుల్లో తప్పుల సవరణ. హక్కుల రికార్డుల తప్పుల సవరణకు భూమి హక్కులు ఉండి రికార్డుల్లో లేని వారు హక్కుల రికార్డులో నమోదు చేయించుకోవడానికి కొత్త చట్టాన్ని సంవత్సరంలోగా దరఖాస్తు చేసుకోవచ్చు. రెవెన్యూ డివిజన్ అధికారి, జిల్లా కలెక్టర్ ఈ దరఖాస్తులు పరిశీలించి నిర్ణయం తీసుకుంటారు. వీరు తీసుకున్న నిర్ణయంపై అభ్యంతరం ఉంటే జిల్లా కలెక్టర్ భూమి ట్రిబ్యునల్ అప్పీల్ దాఖలు చేసుకోవచ్చు. ధరణి చట్టంలో రికార్డుల సవరణ కోసం నియమం లేదు. తప్పుల సవరణకు సివిల్ కోర్టులు ఆశ్రయించాల్సిందే. వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్, మ్యుటేషన్, కొనుగోలు, దానం, తనఖా, బదిలీ, భాగ పంపకాల ద్వారా భూమిపై హక్కులు సంక్రమిస్తే తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేసి హక్కుల రికార్డులో మార్పులు చేసి పట్టాదారు పాస్ పుస్తకం జారీ చేస్తారు. రిజిస్ట్రేషన్ మరియు మ్యుటేషన్ ఒకే రోజు జరిగిపోతుంది. రిజిస్ట్రేషన్ మ్యుటేషన్ ప్రక్రియ: స్లాట్ బుకింగ్ అండి, stamp duty, registration, mutation fee చెల్లింపు, నిర్దేశించిన తేదీ నాడు భూభారతి చట్టంలో ఉన్న నమూనాలో కాని రిజిస్ట్రేషన్, స్థిరాస్తి బదలాయింపు చట్టం ప్రకారం సొంత దస్తావేజు రాసుకొని సమర్పించాలి. రికార్డులు, డాక్యుమెంట్ల వివరాలు సరిపోలాలి. రిజిస్ట్రేషన్ చేసుకుంటే భూమి నిషేధ జాబితాలో లేకుండా ఉండి పీఓటీ, ఎల్టీఆర్ అమల్లో ఉన్న ఇతర చట్టాలు ఉల్లంఘించుకున్నట్లు తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేస్తారు. భూభారతి నమోదు చేసుకుంటే పాస్పోర్ట్ అందులో నమోదు చేయడం లేదా కొత్త పుస్తకం జారీ చేయడం చేస్తారు. ఇంకా వారసత్వంగా వచ్చిన భూములకు ముటేషన్. వారసత్వంగా లేదా వీలునామా ద్వారా భూమిపై హక్కులు సంక్రమిస్తే తహసీల్దార్ విచారణ చేసి హక్కుల రికార్డులు మ్యుటేషన్ చేస్తారు. నిర్ణీత వ్యవధిలో తహసీల్దార్ మ్యుటేషన్ చేయకపోతే డీమ్డ్ మ్యుటేషన్కు పరిగణించబడుతుంది. తర్వాత తహసీల్దార్ ముప్పై రోజుల్లో విచారణ చేస్తే దరఖాస్తులపై నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ అలా నిర్దేశిత కాలంలో నిర్ణయం తీసుకుంటే డీమ్డ్ మ్యుటేషన్కు పరిగణిస్తుంది.
ఇంకా ఇతర మార్గాల ద్వారా వచ్చిన భూమికి mutation. Section eight rule eight schedule B civil లేదా revenue court Lok Adalat award assignment patta certificate O R C sale certificate మొదలగు వాటి ద్వారా హక్కులు సంక్రమిస్తే డిఆర్డిఓకు దరఖాస్తు చేసుకుంటే హక్కుల రికార్డులు మార్పులు చేసి జారీ చేస్తారు. మ్యుటేషన్ ప్రక్రియ భూభారతి పోర్టల్ నిర్దేశించిన నమూనాలో దరఖాస్తు చేసుకోవాలి. మ్యుటేషన్ ఫీజు చెల్లించాలి. రెవెన్యూ డివిజనల్ అధికారి చేసి దరఖాస్తుపై నిర్ణయం తీసుకోవాలి. సాదా బైనామా క్రమబద్ధీకరణ రెండు వేల పద్నాలుగు జూన్ రెండు కంటే ముందు గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ భూమిని సాదా బైనామా ద్వారా కొనుగోలు చేసి గత పన్నెండేళ్లుగా అనుభవంలో ఉంటూ పన్నెండు పది రెండు వేల ఇరవై నుండి పది పదకొండు రెండు వేల ఇరవై మధ్య కాలంలో క్రమబద్ధీకరణ కోసం చిన్న సన్నకారు రైతులు పెట్టుకున్న దరఖాస్తులపై డిఆర్డిఓలు విచారణ చేసి అర్హత ఉన్న వారికి ప్రస్తుత రిజిస్ట్రేషన్ స్టాంపు డ్యూటీలు వసూలు చేసి సర్టిఫికెట్ జారీ చేస్తారు. హక్కుల రికార్డులు నమోదు చేసి పట్టాదారు పాస్ పుస్తకం ఇస్తారు. మ్యుటేషన్ ప్రక్రియ స్థానిక విచారణ చేసి చుట్టుపక్కల రైతులు విచారించి లిఖితపూర్వక వాతపూర్వకంగా ఆధారాలు పరిశీలిస్తారు. పీఓటీ సీలింగ్ ఎల్టీఆర్ చట్టాల ఉల్లంఘన లేదని నిర్ధారించుకుంటారు. క్రమబద్ధీకరణ చేసిన నాటి స్టాంపు డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీజు వంద రూపాయల అపరాధ రుసుము వసూలు చేసి సర్టిఫికేట్ జారీ చేస్తారు. హక్కుల రికార్డులు నమోదు చేసి పట్టాదారు పాస్ పుస్తకాలు ధరణి చట్టంలో సాదా బైనామాల క్రమబద్ధం కోసం ఎలాంటి నియమాన్ని పొందుపరచలేదు. దీనివలన గౌరవ హైకోర్టు సాదా బైనామాల క్రమబద్ధీకరణ స్టే విధించింది. పట్టాదారు పాస్ పుస్తకాలు భూభారతి హక్కుల రికార్డులు నమోదై ఉన్న అందరికీ తనంతట తానుగానే భూ యజమాని దరఖాస్తు చేసుకుంటే రికార్డులు పరిశీలించి మూడు వందల రూపాయల ఫీజు వసూలు చేసి పాస్ పుస్తకం జారీ చేస్తారు. హక్కుల రికార్డులో ఉన్న వ్యక్తి లైసెన్స్ సర్వేయర్తో భూమి సర్వే చేయించుకొని మ్యాప్ తయారు చేయించు తయారు చేయించుకున్నట్లయితే మండల సర్వేయర్ సరిచూసిన తర్వాత తహసీల్దార్ పుస్తకంలో సర్వే మ్యాప్ను ఉంచుతారు. తహసీల్దార్ నిర్ణయంపై అభ్యంతరాలు ఉంటే రెవెన్యూ డివిజన్ అధికారి పై జిల్లా కలెక్టర్కు అప్పీల్ చేసుకోవచ్చు. వెసులుబాట్లు ఇవి ధరణి చట్టంలో లేవు. అప్పీల్ వ్యవస్థ రెండంచెల అప్పీల్ వ్యవస్థ. తహసీల్దార్ చేసిన మ్యుటేషన్లపై తహసీల్దార్ జారీ చేసిన పుస్తకాలు లేదా భూధారపై అభ్యంతరాలు ఉంటే రెవెన్యూ డివిజనల్ అధికారికి అప్పీల్ చేసుకోవచ్చు. రెవెన్యూ డివిజనల్ అధికారి చేసిన మ్యుటేషన్లపై రెవెన్యూ డివిజనల్ అధికారి చేసిన సాదా బైనాల క్రమబద్ధీకరణపై అభ్యంతరాలు ఉంటే కలెక్టర్కు అప్పీల్ చేసుకోవచ్చు. ధరణి చట్టం కింద అప్పీల్ వ్యవస్థ లేదు, కోర్టును ఆశ్రయించాల్సిందే. గ్రామ రెవెన్యూ రికార్డులు, గ్రామ పహానీ, ప్రభుత్వ భూముల రిజిస్ట్రేషన్, మార్పుల రిజిస్టర్, నీటి వనరుల రిజిస్టర్ ప్రభుత్వం నిర్వహిస్తుంది. భూమి రికార్డులు లేని రికార్డులు ఆన్లైన్ ద్వారా పొందుపరుస్తారు. ముటేషన్ జరిగిన తర్వాత ఆన్లైన్లో గ్రామ లెక్కల్లో మార్పులు జరుగుతాయి. ప్రతి సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి నాడు ఈ గ్రామ రెవెన్యూ రికార్డును ప్రింట్ చేసి భద్రపరుస్తారు. ధరణి వచ్చిన తర్వాత గ్రామ రెవెన్యూ రికార్డుల నిర్వహణ నిలిచిపోయింది. ధరణి చట్టంలో గ్రామ రెవెన్యూ రికార్డుల గురించి ప్రస్తావన లేదు. భూమి హక్కు రికార్డులు భూభారతి పోర్టల్ అందరికీ అందుబాటులో ఉంటాయి. ధరణి చట్టంలో ఎవరైనా తమ రికార్డును కనిపించకుండా చేసుకునేలా అవకాశం ఉండేది. భూభారతిలో హక్కుల పూర్తి రికార్డు పారదర్శకంగా అందరికీ అందుబాటులో ఉంటుంది. ఎవరైనా భూ హక్కుల రికార్డు సర్టిఫికేట్ కాపీ కావాలంటే భూభారతిలో ఉన్న ఫారంలో పది రూపాయలు ఫీజు చెల్లించి దరఖాస్తు చేయాలి. తహసీల్దారు సర్టిఫికేట్ కాపీ జారీ చేస్తారు.